అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 4. అదేం లేదయ్యా, ఇందాక మహిళా మండలి మీటింగ్కి వెళ్తే ఒక్కొక్కరిది నా వెనక చెవులు కొనుక్కుంటున్నారు. నేను కనబడితే లేచి నమస్కారం పెట్టేవాళ్ళు నా వెనక అలా మాట్లాడుకోవడం నేను తట్టుకోలేకపోయానయ్యా. అందుకే ఇప్పుడు నీతో మాట్లాడి నిన్నిలా బాధ పెట్టాను, నన్ను మన్నించయ్యా అంటూ అతన్ని అల్లుకుపోయింది నాంచారి. ఏంటి, నీ మొగుడు గురించి వాళ్ళు గుసగుసలు ఆడుకుంటూ ఉంటుంటే నువ్వు వాళ్ళని ఏమీ అనకుండా వచ్చావా? నమ్మాలా నేను? ఆమె బుగ్గపై ముద్దెడుతూ అన్నాడు శేషాద్రి నాయుడు. అలా ఎలా వదిలేస్తానయ్యా, ఒక్కోదాని చెంప వాయించలా ఎర్రగా కందిపోయినాయి ఒక్కోదాని బుగ్గ అంది నవ్వుతూ నాంచారి. నాకు తెలిసే నాంచారి నీ పొగరు, ఎవరిని వదలవని ఆమెను ఇంకాస్త దగ్గరగా అల్లుకుపోయాడు. కాసేపటికి వారిద్దరూ విడిపడ్డారు. మామా, ఇద్దరు స్పాట్లోనే చచ్చారా అంది చీరను సర్దుకుంటూ. లారీని గుద్దగానే ఇద్దరూ రక్తపు మడుగులో నిండిపోయి కొన ఊపిరితో కొట్టుకుంటున్నారట. మనాడు మరోసారి గుద్దాలని చూసేసరికి ఏదో బండి వస్తూ కనబడేసరికి అక్కడి నుంచి తప్పుకుని నాకు ఫోన్ చేశాడు. నిన్నే తెలిసింది అది చచ్చిందని, వాడు కళ్ళు పోయాయని అన్నాడు. అది చచ్చేదాకా మనవాడు అక్కడ లేడా? అది కొన ఊపిరితో గిలగిలా కొట్టుకోవడం చూసి వీడియో తీసి పెట్టాల్సింది ఆ దొంగ సచ్చినోడు. అది చూశాక ఎవరు కూడా మనకి ఎదురు తిరిగే ధైర్యం చేయరు. ప్రేమ ప్రేమ అంటూ ఆడితో పోయిందిగా, ఇప్పుడు చచ్చి దయ్యమై కూర్చుంటుంది అంటూ పక్కపక్క నవ్వింది నాంచారి. అంతేనే, నీ మొగుడిని ఎదిరిస్తే ఇలానే ఉంటుంది అన్నాడు శేషాద్రి నాయుడు. అవును మామ, ఇలాగే ఉంటుంది, ఇంతకంటే కాస్త కూస్తో ఎక్కువే ఉంటుంది అంది నాంచారి. ఆఫీసుకు వెళ్ళిన మహి ఎవరి సహాయం తీసుకోకుండా లోపలికి రావడం చూసి అతన్నే చూస్తూ ఆశ్చర్యంగా ఉండిపోవడం స్టాఫ్ వంతైంది. వాళ్ళు అలా ఉండిపోవడం గమనించిన స్వప్న, మహి, మీ స్టాఫ్ మొత్తం నీ వైపే చూస్తూ ఉండిపోయారు, వాళ్ళందరినీ కూర్చోమని చెప్పు అంది. Good morning everyone, please be seated అని మహి అనడంతో వాళ్ళంతా నోరెళ్ళబెట్టి, మేం సార్నే చూస్తూ ఉండిపోయామని ఎలా తెలిసింది ఈయనకి? అమ్మో, కళ్ళు పని చేయకపోయినా చుట్టూ ఉండేవాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసిపోతుందేమో వీరికి అనుకుంటూ అందరూ తమ తమ ప్లేసులో కూర్చున్నారు. మహి తన చాంబర్కి వెళ్ళి కూర్చొని, అవును స్వప్న, వాళ్ళు కనీసం నిన్ను విష్ చేయలేదేం అన్నాడు ఆశ్చర్యంగా. నీకు అలా విష్ చేస్తూ టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు కదా మహి, అందుకే చేసుండ్రు. అందులోనూ నేను కొంతమందికే తెలుసు, పోనీ తెలిసిన వాళ్ళైనా పలకరిద్దామనుకుంటే నువ్వేమంటావో అన్న భయం కామోసు అంది నవ్వుతూ.
అదే అయ్యుంటుందిలే. సరే కానీ నేనిప్పుడు ఏం చెయ్యాలి? కొన్ని రోజులు రెస్ట్ తీసుకోమని వరుణ్ చెప్తే తీసుకుని వచ్చేశావు నిష్ఠూరమాడాడు మహి. ఇంట్లో కూర్చుంటే వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారు మహి? మందలించింది స్వప్న. నువ్వున్నావుగా స్వప్న, నువ్వు చూసుకో. నాకు అన్నీ తెలియవుగా మహి, నువ్వు ఏమేం చేయాలో చెప్పు, నేను నిన్ను గైడ్ చేస్తా. ముందైతే మీ పిఏని పిలిచి ఈ 1 వీక్ అకౌంట్ చూపమని చెప్పు అంది స్వప్న. సరే అన్నాడు. ఇంటర్కంలో పిఏ లీలాకి కనెక్ట్ చేసింది Swapna. Hello sir, good morning అంది Leela. Good morning Leela, once come to my chamber and bring this week accounts అన్నాడు. ఎస్ సార్ అని అర నిమిషంలో మే కమిన్ సార్ అంటూ వచ్చింది లీలా. ఎస్ కమిన్ అనడంతో లోపలికి వచ్చిన లీల ఫైల్ని పట్టుకుని నిర్లక్ష్యంగా నిలబడింది. మహి, ఆ లీలాకి చాలా నిర్లక్ష్యంలా ఉంది, వచ్చి దిక్కులు చూస్తుంది అంది స్వప్న. ఏంటి లీలా, మిమ్మల్ని దేనికి పిలిచాను? మీరు వచ్చి ఏం చేస్తున్నారు? అకౌంట్స్ ఫైల్ తెమ్మన్నానుగా, తెచ్చారా? తెచ్చాను సార్ అంటూ మహి చేతిలో పెట్టింది. నా చేతిలో పెడతారేంటి లీలా, ప్రతి హెడ్ చదివి వినిపించండి, నేను వింటా అన్నాడు. ఓకే సార్ అంటూ ప్రతీదీ చదివి వినిపిస్తుంది లీల. ఆమె చేతిలో ఉన్న ఫైల్ని తీక్షణంగా చూస్తూ ఉంది స్వప్న. కాసేపటికి సార్ అయిపోయింది అంది లీల. ఓకే, మీరిక వెళ్ళొచ్చు. అలాగే సార్ అని వెళ్ళిపోయింది లీల. మహి, అన్నీ విన్నావా? ఆ విన్నాను స్వప్న, నువ్వు చూసావుగా. చూశాను, కానీ ఆ లీల అన్నీ తప్పే చదివింది మహి. అక్కడ ఉన్న అంకెలు వేరు, ఈమె చదివింది వేరు. లెక్కల్లో ఏదో మోసం జరిగిందని అనిపిస్తుంది. ఇప్పుడేనా లేక ఇంతకు ముందు కూడా ఇలానే జరిగిందా తెలుసుకోవాలి. నువ్వు ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తాను అని బయటికి వెళ్ళి లీలా చైర్ దగ్గరికి వెళ్ళింది. అమ్మయ్య, బ్రతికిపోయాను, కనబడదు కదా, ఎలాగోలా మేనేజ్ చెయ్యొచ్చులే, మంచి లాభం, నెలకి ఎలా లేదన్నా నా జీతం కంటే రెట్టింపు వస్తుంది అనుకుంటూ అకౌంట్ ఫైల్నే చూస్తూ నవ్వుతోంది లీల. కోపంతో అక్కడి నుంచి మహి చాంబర్కి వెళ్ళి, మహి, ఆ లీల మనల్ని మోసం చేస్తుంది, లెక్కల్లో కావాలనే తప్పులు చూపించి డబ్బులు నొక్కేస్తుంది అంది. అవునా, ఎంత నమ్మకంగా ఉండేది, నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది తనకి? ఇప్పుడే డిస్మిస్ చేస్తాను. వద్దు మహి, అలా చేస్తే అంత నమ్మకంగా ఉండే ఆమె ఎందుకు ఇలా చేస్తుందో మనకు తెలియదు కదా, కాబట్టి ఆమెని ఇక్కడే ఉండని, ఆమె ఎందుకు ఇలా చేస్తుందో తెలుసుకుందాం. కానీ నాకు మోసం చేసేవారంటే నచ్చదు, అందుకే వెంటనే డిస్మిస్ చేస్తానన్నాను. కానీ నువ్వు చెప్పావు కాబట్టి చేయని, ఇక్కడే ఉంటుంది అన్నాడు. తర్వాత ఇద్దరూ ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు, ఆఫీస్కి సంబంధించిన విషయాలు.
మధ్యాహ్నం అవ్వడంతో మహి మాటల్లో పడి మధ్యాహ్నం అయిందన్న విషయమే మర్చిపోయాను. ఇప్పటికే బాగా అలసిపోయావు, ఇంటికి వెళ్దామా? ఆ మధ్యాహ్నం అయిపోయిందా? నీతో మాట్లాడితే సమయమే తెలియలేదు స్వప్న. సరే పద ఇంటికి వెళ్దాం అని పైకి లేచాడు. బాస్ మధ్యాహ్నమే ఇంటికి బయలుదేరడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అప్పటికే బుక్ చేసిన క్యాబ్ రావడంతో మహి అందులో ఎక్కి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి రాగానే రాములమ్మ వడ్డించింది తిని మందులు వేసుకుని కాసేపు నిద్రపోయాడు. అతడు నిద్రలోకి జారుకోగానే స్వప్న ఆఫీస్కు వెళ్ళింది. అక్కడ ఎవరూ పనిచేయడం లేదు. ఒకరితో ఒకరు బాతాకానీ వేసుకుంటున్నారు. సీసీ కెమెరాలు ఉన్నా బాస్ చెక్ చేయలేడు అన్న ధైర్యం కాబోలు. స్వప్న సరాసరి లీలా చైర్ దగ్గరకు వెళ్ళింది. ఆమెతో మాట్లాడుతున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. మీరు చెప్పారని అకౌంట్స్లో మార్పులు చేశాను. అతనికి అనుమానం వచ్చిందేమో, రాగానే అవే తీసుకుని రమ్మన్నాడు కంగారుగా అందామె. ఏడ్చాడు, వాడేం చూడగలడా ఏంటి? నువ్వు చదివితే వినడం తప్పించి. నువ్వేం కంగారు పడకు. మొత్తంగా నేను చెప్పినట్లుగా చెయ్యి. నీకేం ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా. ఏమో, ఆయన పిలవగానే నా పై ప్రాణాలు పైనే పోయాయంటే నమ్మండి. మీరు మాటిచ్చారని చేస్తున్నా. ఆయన అసలే చండశాసనుడు. కాస్త అనుమానం వచ్చినా నన్ను నిలువునా చీరేస్తాడు. ఏంటి ఆ గుడ్డివాడా? వాడేం చేయగలడు గాని నువ్వు కంగారు పడకుండా నేను చెప్పినట్లుగా చెయ్యి. ఇలా చిన్న చిన్న విషయాలకు నాకు ఫోన్ చేయకు. ఉంటాను, బాయ్ అని అక్కడి నుంచి బయలుదేరాడు. ఓహో, అకౌంట్స్లో తేడాలు నీ వలన? నీ సంగతి ఇప్పుడే మహీకి చెప్పేస్తా అనుకుంటూ ఇంటికి చేరింది. మహి అని పిలవబోయిందల్లా ఎవరో వస్తున్న అలికిడికి పిలవకుండా ఆగిపోయింది. ఆ వచ్చింది ఎవరు? మహీకి స్వప్న నిజం చెప్పిందా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.